భవనంలో మరణించినటువంటి కుటుంబాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ విజ్ఞప్తి చేస్తున్నది ప్రభుత్వాన్ని. ఆ కుటుంబానికి సంబంధించి చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఆ కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. చనిపోయినటువంటి కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని మేము ఎంఆర్పిఎస్కి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఇక్కడ భద్రాచలంలో ఏజెన్సీ ప్రాంతం అని చెప్పుకుంటూ ఐదంతస్తుల బిల్డింగ్లకు అవకాశం ఇస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం భవనం కూలిపోయినా కానీ కనీసం ఇక్కడికి ఒక జిల్లా కలెక్టర్ వచ్చినా, ఎస్పీ గారు వచ్చినా, ఎవరు వచ్చినా కానీ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో దానికి కారణమైనటువంటి అధికారులను ఎందుకు సస్పెండ్ చేయాలని మేము అడుగుతున్నాం. ఇప్పటివరకు కూడా వాళ్ళని అరెస్ట్ కానీ సస్పెండ్ కానీ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి విషయాలను పునరావృతం కాకుండా చూడాలంటే తక్షణమే ఈ సంబంధించినటువంటి మంత్రి గారు, సంబంధించినటువంటి అధికార యంత్రాంగం వచ్చి ఆ కుటుంబాలకు భరోసాగా ఉండాలని చెప్పేసి ఆ కుటుంబాలకు ఇక్కడే నష్టపరిహారం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.